సికింద్రాబాద్ రైల్వే సంఘాల ఎన్నికలలో దక్షిణ మధ్య రైల్వే కార్మిక సంఘం కార్మికుల పక్షాన నిలబడి పోరాడుతూ సమస్యలను పరిష్కరిస్తుందని ఆ సంఘ ప్రతినిధులు స్పష్టం చేశారు. రాబోయే రైల్వే సంఘాల ఎన్నికల నేపథ్యంలో తమ సంఘం తరపున ఎన్నికల మేనిఫెస్టోను విడుదల చేశారు. రైల్వే ఉద్యోగులు, కార్మికులు హక్కుల పరిరక్షణ ధ్యేయంగా తాము పనిచేస్తున్నట్లు తెలిపారు. భారతీయ మజ్దూర్ సంఘంకు అనుబంధంగా ఉన్న దక్షిణ మధ్య రైల్వే కార్మిక సంఘం ఎన్నికలలో ఇచ్చిన మేనిఫెస్టో రైల్వే ఉద్యోగులు, కార్మికులకు చేయూతనిచ్చే విధంగా ఉందన్నారు. ఇందులో ప్రధానంగా పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని, ఉద్యోగులకు పాస్ కార్డ్, హాఫ్ కోచ్ మహిళలకు, దివ్యాంగులకు కేటాయింపు, రైల్వే ఉద్యోగులకు భూ కేటాయింపు, ఉద్యోగులకు ఇచ్చే ఆరోగ్య భద్రతా కార్డులో తల్లిదండ్రులను చేర్చడం వంటి అంశాలను కీలకంగా ప్రస్తావించారు. దాంతోపాటు లోకో పైలట్లు, వర్క్షాప్లోని పనిచేసే వారికి పని భారం తగ్గించి వారి డిమాండ్లను నెరవేర్చే విధంగా మేనిఫెస్టోలో అంశాలను పొందుపరుస్తారు. ఇతర యూనియన్లకు భిన్నంగా రైల్వే కార్మికులు, ఉద్యోగుల సమస్యలకు రైల్వే బోర్డుకు, రైల్వే శాఖ మంత్రికి విన్నవిస్తూ ఎల్లప్పుడూ రైల్వే కార్మికులకు అండగా తాము నిలిచామని చెప్పారు.
అంద అందరికీ మరొకసారి నమస్కారం, స్వాగతం. కొద్దిగా లేట్గా స్టార్ట్ చేసినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అపాలజీస్ అండి. మేనిఫెస్టో అనేది జనరల్గా అంటే పొలిటికల్ ఎలక్షన్స్లో మనం చూస్తూ ఉంటాము. చాలా ఏది మనకు అసలు ఎప్పుడు కూడా అది సాధ్యం కానివి కూడా చాలా ఐటమ్స్ రాస్తూ ఉంటారు. కానీ మా మేనిఫెస్టోలో అట్లా లేదు. ఒక్కొక్క ఐటమ్ గురించి చాలా స్టడీ చేశారు. ఇన్డెప్త్గా స్టడీ చేసిన తర్వాత ఒక్కొక్క ఐటమ్ అనేది రాయడం జరిగింది. దీంట్లో ఫస్ట్ పాయింట్, ఈ ఫస్ట్ పేజ్ అంతా మా ఫెడరేషన్ ఆల్రెడీ అప్రూవ్ చేసిన charter of demands already railway మినిస్టర్కి సబ్మిట్ చేయడం కూడా జరిగింది. అది యాక్చువల్లీ చార్టర్ ఆఫ్ డిమాండ్స్. ఇటుపక్క సెకండ్ పేజ్లో ఉన్నది మా డిఎంఆర్కేఎస్. మా దగ్గర మా లెవెల్లో మేము అందరి స్టాఫ్ దగ్గర మేము ప్రచారానికి వెళ్ళినప్పుడు ప్రతి క్యాడర్ని కలిసినప్పుడు మేనిఫెస్టోలో మీకు సంబంధించి టూ థౌజండ్ ఫోర్లో వచ్చిన తర్వాత టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు కూడా అసలు దాంట్లో ఏ ఎలాంటి మార్పు రాలేదండి. టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాతనే ఏదైతే కొత్త గవర్నమెంట్ ఏర్పడిందో బీఆర్ఎంఎస్ కూర్చొని బిఎంఎస్ కూర్చొని దీని గురించి బాగా స్టడీ చేసేసి ఏదైతే లోపాలు ఉన్నాయో ఎన్పిఎస్లో వన్ బై వన్ మీకు అందరికీ తెలుసు. గవర్నమెంట్ కాంట్రిబ్యూషన్ టెన్ పర్సెంట్ ఉన్నదాన్ని ఫోర్టీన్ పర్సెంట్ చేయడము, అలాగే గ్రాడ్యుటీ అనేది లేకుంటే గ్రాడ్యుటీ తీసుకొచ్చాము. అలాగే మధ్యలో ఎంప్లాయీ ఎన్పిఎస్ ఎంప్లాయీ చనిపోతే వాళ్ళ ఫ్యామిలీకి ఓల్డ్ పెన్షన్ స్కీమ్లో ఇవ్వాలని చెప్పి సెటిల్ చేయాలని చెప్పేసి అది కూడా వచ్చింది. ఏ మార్పు వచ్చినా కూడా రెండు వేల పద్నాలుగు తర్వాతనే వచ్చింది. అది బిఎంఎస్ బీఆర్ఎంఎస్ టోటల్గా వాళ్ళ ఎఫర్ట్స్ వల్లనే వచ్చింది.
మేము చాలా గర్వంగా చెప్.
నా పేరు వై లోకేశ్వర్. నేను General Secretary, South Central Railway Engineers అసోసియేషన్కి పనిచేస్తున్నాను. ఆ, వృత్తి పరంగా నేను senior section engineer, ultrasound department, Hyderabad డివిజన్లో పనిచేస్తున్నాను. ఆ, ఈ పర్టికులర్ దక్షిణ మధ్య రైల్వే ఇంజ- కార్మిక్ సంఘ్, ఇది ఒక డిఫరెంట్ ఆర్గనైజేషన్. ఎందుకంటే అందరి ఎంప్లాయీస్ సమస్యలను తెలుసుకొని ఈ మేనిఫెస్టోని ప్రిపేర్ చేయడం జరిగింది. ముఖ్యంగా మా ట్రాక్ మెయింటైనర్స్, మా ఇంజనీర్స్ పడే కష్టాలను దీంట్లో ఆ, వాళ్ళు ఆ, మొత్తం దాని గురించి వివరంగా రాశారు. దాని గురించి మా డిమాండ్స్ని కూడా ఈ పర్టికులర్ మేనిఫెస్టోలో దాన్ని పొందుపరిచారు. ఈ దీనికి మేము శ్రీధరన్ గారికి thanks చెప్తున్నాను. అదేవిధంగా ఆ, మా All India Railway Engineers Federation కూడా భారతీయ మజ్దూర్ సంఘ్కి ఆ, మేము మద్దతు తెలిపాము. అదేవిధంగా South Central Railway Engineers Association కూడా అదే దారిలో మద్దతు, టిఎంఆర్కేఎస్కి మద్దతు తెలుపుతుంది. మా ముఖ్యమైన demand Group B and gazetted status for senior section engineers on par with other departments in central government. ఈ పర్టికులర్ డిమాండ్ని క్రిస్టల్ క్లియర్గా ఈ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అదేవిధంగా బిఎంఎస్ వాళ్ళు రీసెంట్గా రైల్వే మినిస్టర్ని కూడా కలిశారు. ఈ పర్టికులర్ డిమాండ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇమీడియట్గా రైల్వే మంత్రి మా డిమాండ్స్ని చూసి ఇది ఒక జెన్యున్ డిమాండ్ అని కన్సిడర్ చేసి ఒక ఫాస్ట్ ట్రాక్ కమిటీ కూడా వేయడం జరిగింది. దాన్ని సిక్స్ వీక్స్లో దాని డిసిషన్ బయటకు వస్తుంది. సో ఇవ ఇన్ని ఇంత మ- ఇన్ని ఎంప్లాయీస్కి ఇంత మంచి జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మా ట్రాక్ మెయింటైనర్స్కి, రైల్వేలో ప్రతి ఆ, ఆ, ప్రతి ఎంప్లాయీకి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, దక్షిణ మధ్య కా- రైల్వే కార్మిక సంఘ్కి సపోర్ట్ చేయమని. Thank you.
మరి త్రూ అవుట్ ఇండియన్ రైల్వేస్లో ఫోర్ టైర్ సిస్టంలో స్ప్రెడ్ అవ్వడం జరిగింది. మాకు సెంట్రల్ ఆఫీస్ వచ్చేసి ఢిల్లీ స్థాయిలో సెంట్రల్ ఎగ్జిక్యూటివ్ కమిటీ స్థాయిలో వర్క్ చేస్తుంది. National president Shri B N Bhairava గారు మరియు నేషనల్ జనరల్ సెక్రటరీ శ్రీ అశోక్ కుమార్ గారు. మరి ఈసారి ట్రేడ్ యూనియన్ ఎలక్షన్స్ వచ్చినప్పుడు వారందరూ కూర్చొని ఎంతోమంది మేధావులతో మరి కలిసి నిర్ణయం తీసుకొని ఈసారి ట్రేడ్ యూనియన్స్లో India wide All India S C S T Railway Employees Association అనే సంస్థ మరి B R M S and other trade union అనుబంధ సంస్థలకు మద్దతు ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు గత నెల నిర్ణయం తీసుకోవడం జరిగింది.
దానికి అనుగుణంగా సెంట్రల్ ఎగ్జిక్యూటివ్ కమిటీ వారు ఇండియన్ రైల్వేస్లో ఉన్న ప్రతి జోనుకు కూడా ఆదేశాలు పంపించడం అనేది తప్పకుండా మేము వారి ఆదేశాలు మేము పాటించాలి. అలాగే దానికి అనుగుణంగా మరి శశిధరన్ గారు కానీ వాళ్ళ కార్యవర్గం కానీ మా జోనల్ ఎగ్జిక్యూటివ్ కమిటీతో, మా సెక్రటరీ శ్రీ పాపారావు గారితో, మరి మాతో జోనల్ ప్రెసిడెంట్ నాతో నిరంతరం సంప్రదింపులు జరుపుతూ మరి ఎలా ముందుకెళ్ళాలి, ఎలా ఎలా ఈ ఈ కాంబినేషన్ ఆఫ్ the కలయికని ఎలా ముందుకు ప్రజల్లోకి తీసుకెళ్ళాలనేది నిరంతరం సంప్రదింపులు జరుపుకుంటున్నారు. చాలా సంతోషం. డిఎంఆర్కేఎస్కి ఈరోజు ఖచ్చితంగా All India S C S T Railway Employees Association support చేస్తుందని సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా.